వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో BRS పార్టీ ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమం. కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి సంవత్సరకాలం పూర్తి అయిన సందర్భంగా నర్సంపేట నియోజకవర్గానికి ప్రజలకు జరిగిన మోసాలపై సిటిజన్ క్లబ్లో ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా హాజరైన నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి. ఈ సందర్భంగా నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ అభివృద్ధి కోసం, మార్పు కోసం నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ముఖ్యమంత్రికి ఎమ్మెల్యేకు సఖ్యత లేనట్టు నటిస్తూ చీకటి ఒప్పందాలతో రాష్ట్ర ముఖ్యమంత్రి, స్థానిక ఎమ్మెల్యే ప్రజలను మోసం చేస్తున్నారని తెలిపారు. ఆరు గ్యారంటీల హామీలు అమలుకు నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు దిక్కు ఎవరని ప్రశ్నించారు. గిరిజనుల ఓట్లతో గెలిచిన స్థానిక శాసనసభ్యుడు తండాల రోడ్లను రద్దు చేస్తూ స్వయంగా లేఖ రాయడం దురదృష్టకరమని తెలిపారు. నర్సంపేటలో అభివృద్ధి సంక్షేమం ఆగిపోయిందని, కేవలం అవినీతి, అక్రమ కేసులు, పోలీస్ రాజ్యం మాత్రమే నడుస్తుందని, మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా BRS పార్టీ నాయకత్వాన్ని భయపెట్టలేరని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓట్మ్స్ చైర్మన్, ఆర్ఎస్ఎస్ మాజీ director, Z P vice chairman, market committee మాజీ చైర్మన్లు, పట్టణ మరియు అన్ని మండలాల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ బాధ్యులు, మాజీ ఎంపీపీ, జడ్పీటీసీలు, ప్యాక్స్ చైర్మన్లు, కౌన్సిలర్స్, వార్డు అధ్యక్షులు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచ్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు, నాయకులు, పార్టీ శ్రేణులు, అభిమానులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ అందరి యొక్క త్యాగాలు, మీ అందరి యొక్క కష్టం అందులో లేకుంటేనే సాధ్యమైందా? కాబట్టి నేను ఒకటే మీ అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇలా రైతుల కోసం సంవత్సరం అయింది కాబట్టి పెట్టినాం. ఇవాళ ఇక ఉంటుంది కథ. నర్సంపేట మాత్రం ఇక ఒక్కరే అవపడతారు. రేపటి నుంచి ఇద్దరు అవపడడం సాధ్యం కాదు. మనం ప్రారంభించినాం కాబట్టి ఈ ఇక్కడి నుంచి రోడ్ల మీదనే నలభై కోట్ల రూపాయలు రైతుల పంటలు నష్టపోతే నష్టపరిహారం కింద ఎకరాకు పదివేల రూపాయల నష్టపరిహారం ప్రత్యేకంగా నర్సంపేట నియోజకవర్గానికి తీసుకొచ్చిన, ఇలా నా పార్టీ తీసుకొచ్చింది, నా కారు గుర్తు తీసుకొచ్చింది. ఇలా మీరందరూ సాక్ష్యం. ఇలా విలేకరుల ముందు అడుగుతున్నా, ఎక్కడైనా మండల నాయకత్వం మనోళ్ళు కానీ, గ్రామాల్లో నాయకులు కానీ, కార్యకర్తలు కానీ మన పార్టీలే రాసుకోవాలనే చర్చ ఎప్పుడు ఎక్కడైనా జరిగిందా? అందులో కాంగ్రెస్ పార్టీలు, మన పార్టీలు, పార్టీల తేడా లేకుండా వ్యవసాయ శాఖ వాళ్ళు అందరికీ చెక్కులు ఇచ్చిందా ఇవ్వలేదా? కానీ ఏం పుట్టించిల్లు? ఇవాళ నేను అడుగుతున్నా, లోఫర్ పిటిషన్లు బంద్ చేయండి, లోఫర్ గారు ఇస్తారు. చీటింగ్ పిటిషన్లు బంద్ చేయండి, చీటర్స్ ఇస్తారు. మీరు లోఫర్లా చీటర్లా? మండల కాంగ్రెస్ పార్టీ పోయి చంద్రరావుపేటలో నా మీద పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చి పది నెలలు అయింది కదా, ఏ పీకిళ్ళు పోలీసులు అని అడుగుతున్నా. ఇవాళ నిరసన వేదిక ద్వారా నా మీద పిటిషన్ ఇస్తే అరవై ఎవడన్నా ఎప్పుడన్నా ఉన్నా? చెక్కుల కుంభకోణంలో పెద్ది సుదర్శన్ రెడ్డి వ్యవసాయ శాఖ అధికారులు కుంభకోణం చేసిండ్రు, చర్యలు చేపట్టాలని నా మీద లేఖ రాస్తారా ఈ గవర్నమెంట్? నేను అడుగుతాను, గవర్నమెంట్ మీదే కదా ఇప్పుడు కింది నుంచి మీదికి. తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ మంత్రి అయ్యిండు కదా, ఎందుకంటే మన పార్టీలో ఉండే పెద్ద ఆయన, వారి మీద గౌరవం ఉన్నది. వ్యవసాయ యంత్రాల పథకంలో కూడా కుంభకోణం జరిగిందట, రేట్లు పెరిగినాయట. డెబ్బై ఐదు కోట్ల రూపాయల పైలట్ ప్రాజెక్టు ఒక రైతు బిడ్డగా నేను చిన్నప్పుడు వ్యవసాయం చేసిన అనుభవంతో జీవితంలో మర్చిపోనటువంటి ఒక ప్రాజెక్టు తీసుకురావాలి నర్సంపేటలో అని, అది జీవితాంతం గుర్తుండేటువంటి ఒక మంచి పవిత్రమైన లక్ష్యంతో తేవాలని పెద్ద ఆయన ఒప్పించి మెప్పించి ఇదే తుమ్మల నాగేశ్వరరావు గారికి నాకు పోటీ అయితే ఆనాడు BRS పార్టీలో తుమ్మల నాగేశ్వరరావు ఉండే. మీరందరూ నోట్ చేసుకోండి దయచేసి. తుమ్మల నాగేశ్వరరావు గారిని కాదని ఆ పైలట్ ప్రాజెక్టు మహానుభావుడు కేసీఆర్ గారు నర్సంపేటకి ఇచ్చింది డెబ్బై ఐదు కోట్లు. అలా ముప్పై ఏడున్నర కోట్ల రూపాయల సబ్సిడీ, ఏ ఐటమ్ అయినా రైతుకు నచ్చిన ఏదైనా సెలెక్ట్ చేసుకో, సగం రైతు కట్టాలి, సగం గవర్నమెంట్ సబ్సిడీ. ముప్పై ఏడున్నర కోట్ల సబ్సిడీ తీసుకొచ్చి డెబ్బై ఐదు కోట్ల ప్రాజెక్టులో కలెక్టర్ ఖాతాలు ఇప్పించిన ఆన్లైన్లో టెండర్లు పిలిపించినాం. ప్రెస్ ఫ్రెండ్స్ కూడా దయచేసి నోట్ చేసుకోండి. టెండర్ల విధానం ఏంటంటే ఆన్లైన్ టెండర్లు, డీలర్లు కాదు, టెండర్లు అర్హులు డీలర్లు కాదు, కంపెనీ మ్యానుఫ్యాక్చర్ కంపెనీ మాత్రమే అర్హులనే కండిషన్ పెట్టిన మొగోని నేను. నన్ను అంటారా మీరు? నన్ను మాట అంటారా ఎవడన్నా? కాంగ్రెస్ పార్టీ అనొచ్చా అవినీతి గురించి? ఇవాళ దమ్ముంటే, సిగ్గు శరం ఉంటే, కాంగ్రెస్ పార్టీ నాయకులు రేషం ఉంటే ఇవాళ పథకం మీద విచారణ చేపి రైతుల డీడీలు వాపసిస్తారా? రైతుల నోట్ల మట్టి కొడతారా? ఇవాళ పథకం లేకుండా ఖతం చేస్తారా? పదిహేను కోట్ల రూపాయల ఖర్చు అయిందండి డెబ్బై ఐదు కోట్ల ప్రాజెక్టులో రైతులకు మెటీరియల్స్ వచ్చినాయి. పదిహేను కోట్ల ఖర్చు అయింది. ఇంకా అరవై కోట్ల రూపాయల యాక్టివిటీ రైతాంగం కోసం నర్సంపేటలో చేయాల్సి ఉన్నది. నీ దమ్ముంటే నేను తప్పు చేస్తే నా నెయ్యి లోపల రైతుల నోట్ల మట్టి కొడతావా? ఇలా నేనేమంటే నీకు ఇజ్జతి సిగ్గుశరం ఉంటే కాంగ్రెస్ పార్టీకి, ఈ ప్రభుత్వానికి అప్పటి ధరల కంటే తక్కువ ధర నువ్వు తీసుకురా. ఇప్పుడు చేయవచ్చు కదా, ఆ మిగిలిన అరవై కోట్ల రూపాయలు మళ్ళీ టెండర్లు పిలవ పిలవచ్చు కదా. అది అగుపడద్దు, షడప్, వెళ్ళిపోవాలందరు. నర్సంపేటలో హక్కు లేదు ఎవరికి, కథ వెళ్ళిపోయింది. నేను ఇచ్చేది చంపుకొని తుమ్మల నాగేశ్వరరావుకి లేఖ రాసిన, బహిరంగ లేఖ రాసిన గుర్తుందా మీకు? అయ్యా నర్సంపేటలో పత్తి నాశనం అయిపోయింది, నర్సంపేటలో ప్యాడీ నాశనం అయిపోయింది, ప్యాడీ అలా నలభై శాతం దిగుబడి పడిపోయింది, పత్తి రెండు మూడు క్వింటాలు పండించిన రైతే దొరుకుతలేడు, డిజాస్టర్ మేనేజ్మెంట్ చట్ట పరిధిలోకి నర్సంపేట డివిజన్ వరంగల్ జిల్లా వచ్చింది. వెంటనే సర్వే నిర్వహించి గతంలో మా ప్రభుత్వం ఎట్లయితే మేము నష్టపరిహారం చెక్కులు ఇచ్చినామో ఇలా దయచేసి నర్సంపేటలో పట్టించుకుంటూ లేడు, చూసటం లేడు, అడిగేటం లేడు, చెప్పటం లేడు, ఎవరిని ఎక్కడ కలవాలో అడ్రస్ లేదు. కాబట్టి మీరైనా స్పందించండి. గతంలో ఉన్న వ్యవసాయ యంత్ర యాంత్రీకరణ పథకం మీద మీరు సమీక్షించి రైతులకు ఆ పథకం సద్వినియోగమయ్యేటట్టు న్యాయం చేయమని బహిరంగ లేఖ నేను రాసిన లాస్ట్ రాసినామా లేదా? రాసిన.
మండల కాంగ్రెస్ పార్టీ చంద్రరావుపేట ఒక పిటిషన్ ఏమిస్తుందంటే, ఆ జీవో చీటింగ్ బూటకం, బాగా వినాలి పత్రికా సోదరులు, మళ్ళా వినాలి. ఆ జీవోనే బూటకం, రైతుల డీడీలు మొత్తం వసూలు చేస్తున్నారు BRS పార్టీ వాళ్ళు. ఆ జీవో దొంగతనం, ఆ జీవో ప్రభుత్వంలో లేదు. ఎన్నికల సందర్భంగా మోసపూరితమైనటువంటి టైప్ చేసుకొచ్చిన వాటినే దీని మీద చర్య చేయాలని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునితో పాటు యాభై మంది సంతకాలు పెట్టి చంద్రరావుపేట పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చిండ్రు నా మీద. ఇప్పుడు దేంతో కొట్టంటారు మీరు చెప్పండి? అరే ఇప్పుడు దేంతో కొట్టాలి? దేంతో కొట్టాలి? ఇవాళ నాలుగు వందల ఇరవై హామీలు మార్పులో బాగా ఒప్పుకొని మాట తప్పి ఊళ్ళ కత్తే దేంతో కొట్టాలి? పాకాల వాగు మీద బ్రిడ్జిలు పట్టుకొచ్చినాం. బట్టెవాగు నెక్కొండ మీద నాగారం ఇంటికన్న దగ్గర మన చిన్న కొరపోలు పెద్ద కొరపోల దగ్గర బ్రిడ్జిలు పట్టుకొచ్చాం. దాని తర్వాత పాకాల వాగు మీద ఎప్పుడు శవ మనుషులు కొట్టుకపోవడు, వారం రోజుల తర్వాత మునిగిన తర్వాత శవాలు దొరకడు మనకు అలవాటే కదా ప్రతి సీజన్. అది బాగా స్టడీ చేసి ప్రత్యేక జీవోలు పట్టుకొచ్చాం. సంవత్సరం అయిపోయింది కదా, సంవత్సరం నర అప్పుడు ఒకసారి టెండర్లు పిలిచిన తర్వాత ఎవరు టెండర్లు పార్టిసిపేట్ చేయకుంటే పోస్ట్ పోన్ అయింది. ఆ తర్వాత ఎన్నికలు వచ్చినాయి. ఇప్పుడు సంవత్సరం పాటు దిక్కులేదు. మొన్న వాటిని రద్దు చేసిండు. వాటిని రద్దు చేసిండు. రద్దు చేసి ఏం చేసింది తెలుసా? మళ్ళా మంజూరు తెచ్చిండు అదే ప్లేస్ లో అవే డబ్బులతోటి. ఎందుకు చేసిందంటే పోయిన సంవత్సరం జీవో టెండరు ఈ సంవత్సరం ఆపినందుకు పది శాతం రేట్లు పెరిగినాయి. ఇప్పుడు టెండర్లు ఆన్లైన్లో ఇప్పుడు ఉన్నాయి. రేపు టెండర్లు వేస్తాడు, లేకపోతే ఏపిస్తాడు, పది శాతం రేట్లు పెరిగినాయి. మనము రాత్రి పగలు గంట గంట పనులను ఫాలోఅప్ చేసి టార్గెట్ పెట్టి మరి ఇన్ టైంలో తొందరగా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి మనం ప్రయత్నం చేస్తుంటే రేట్లు పెరగడం కోసం పిఎంజిఎస్వై టెండర్లు వన్ ఇయర్ నుంచి ఆపినండి. బాల నరసింహారెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారి యొక్క హయాంలో ఇక్కడ పీడబ్ల్యూఎస్ ప్రాజెక్టు కట్టిన మంచి కాంట్రాక్టరు పిఎంజిఎస్వై టెండర్లు బ్రిడ్జిలు వారు వేస్తే అగ్రిమెంట్ కాకుండా ఎలగొట్టిండు వాపస్ వన్ ఇయర్ అయింది. ఇప్పుడు రేట్లు పెరిగినాయి కాబట్టి మళ్ళీ వాటి టెండర్లు ఇప్పుడే రెండోలే ఆన్లైన్లో అవపడతాను.
నేను ఇవాళ అడుగుతాను, ఇక్కడ చిల్లర రాజకీయాలు మీ లెక్క చేయాలంటే రోడ్ల మీద మస్తు చేయొచ్చు, అట్లా చేయం, చెప్పి చేస్తాం. ఇవాళ ఇక్కడ ప్రజా సంఘాలకు వేదిక ఎక్కడ, కుల సంఘాలకు వేదిక ఎక్కడ? రాష్ట్రం నుంచి ఎవరైనా గెస్టు ఆ సంఘ ప్రతినిధి ఈ సంఘ ప్రతినిధి వస్తే ప్రెస్ మీట్ ఎక్కడ? నేను ఒక మాజీ ఎమ్మెల్యే, నాకు ఇల్లు లేదు, లేదు జాగలేదు, నేను విలేకరులతో మాట్లాడుకోవాలంటే నాకు అడ్రస్ ఎక్కడా? ఇవాళ అన్ని పార్టీలు కలిసేటువంటి, ఎందుకంటే ఓన్లీ ఓన్ జాగ ఓన్ జాగ రోడ్ కాబట్టి దాన్ని ఆల్ పార్టీ మీటింగ్ పెట్టాలంటే మనకు జాగ ఎక్కడ? నర్సంపేటలో జాగ ఎక్కడ? ఉన్న ఆర్అండ్బి గెస్ట్ హౌస్ హరితహారం సందర్భంగా విపరీతమైన రకరకాల చెట్లు పెంచిన మనం గుర్తుందా మీ అందరికీ? చెట్లు మొత్తం నరికి నేను కూర్చున్న కాడ ఆయన కూర్చున్నాడు. అసలే మనం ఉన్న క్యాంప్ ఆఫీసులో ఆయన కూర్చున్నాడు. ఆయన అంటున్నాడు, ఎవరు గన్ని పనులు చేసినాక ఆయనకే ఓటు చేయలేదు, మనకు అది గనిశాస్త్రమై. సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం? లక్షల మందికి నాయకత్వం వహిస్తున్నప్పుడు ఏం మెసేజ్ ఇస్తున్నాం మనం? మన ప్రతి అడుగు, ప్రతి ప్రవర్తన. ఇదట క్యాంప్ ఆఫీస్ అట, మొన్న నేను పోతాంటే చూసిన, ఇక్కడ క్యాంప్ ఆఫీస్ అట, అది ఆర్అండ్బి గెస్ట్ అట, అక్కడ కూడా బోర్డు చూసినాం మనం. నేను అడుగుతానా, మరి మనం ప్రెస్ మీట్ ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో పెట్టుకోవచ్చు కదా, పెట్టుకోవచ్చా లేదా? మరి ఇప్పుడు ఆర్అండ్బి గెస్ట్ హౌస్ అంటే ఎక్కడండి? సప్లై చేయలేదు ఎక్కడా? ఇక నేను ఇక నుంచి అక్కడే ఉంటా. అరే మీకు నచ్చలే కదా, మీకు నచ్చన నచ్చనటువంటి రెండో అవకాశం ఉందా మాకు ఏదా అంటే ప్రజలను ప్రజల కోణంలో ఆలోచన ఎక్కడుంది? వన్ ఇయర్లో ఉన్న ఉన్న వసతులు ఉన్న వసతులు ప్రజలకు ఎట్లా అందుబాటులో తీసుకురావాలనే ఆలోచన ఎప్పుడైనా చేసిందా? జిల్లా ఎమ్మెల్యేలు డుమా పట్టించుకున్నాడు లేడు, పిలిచినోడు లేడు. నన్నెందుకు అరెస్ట్ చేసిండు? మెడికల్ కళాశాల ప్రారంభం రోజున నన్ను ఎందుకు అరెస్ట్ పెట్టింది? మన పార్టీ సాధించింది, చరిత్ర మనదే, రికార్డు మనదే. ఆ జీవోలనే requested reference by Peddi Sudarshan Reddy M L A Narsampet, మీ బిడ్డ నన్ను ఉండే ఉండే నేను పీకుతాం.
నువ్వు మాట్లాడే పోతుందా? అసలు సిగ్గుంటే ఫస్ట్ అక్కడికి పోవద్దు, వేరే వాళ్ళు పోతారా? సంబంధం లేని కాడికి పోతారా? కానీ నన్నెందుకు హౌస్ అరెస్ట్ చేసిండ్రు? ఇప్పుడు ఇదే పోలీసులు ఉన్నారు కదా, ఇదే అధికార పార్టీ ఎమ్మెల్యే ప్రోగ్రామ్ ఫంక్షన్ చేసిండు కదా ఆయన అధ్యక్షతన, మీకు ఎట్లా ఇజ్జత్ లేదు, నన్ను ఎందుకు అరెస్ట్ పెట్టిండ్రు? మన పార్టీ సంబరాలు చేస్తున్నది వారం రోజుల పాటు నుంచి. అప్పుడు సంబరాలు చేసినా లేదా మెడికల్ కాలేజ్ ఓపెనింగ్ మనం కాలేజీలలో సంబరాలు చేసినాము, రోడ్లనే సంబరాలు చేసినాము. ఆ రోజు కూడా స్వీట్ల పంపిణీ సంబరాల్లో మనం కార్యక్రమం పెట్టుకున్నాము. ఎందుకు నన్ను మంచినీళ్ళు తాగకుండా హౌస్ అరెస్ట్ చేసిండ్రు? నన్ను నిర్బంధించి ఓపెనింగ్ చేయడానికి మీకు ఎట్లా సిగ్గు లేదు? చర్చ పెట్టాలి దయచేసి గ్రామాల్లో. మరి మరి నేను అడుగుతానా, ఆనాడు నేను తెచ్చిన మెడికల్ కళాశాల బిల్డింగు మీరు ఓపెనింగ్ చేసింది కదా, మరి నేను తెచ్చిన ఈ వందల కోట్ల రూపాయలు ప్రతి ఊరు, ప్రతి తండ, ప్రతి పల్లెకు సంబంధించిన అభివృద్ధి విషయంలో కూడా మీరే రాళ్ళేసుకోండి, మీ విగ్రహాలు కూడా పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ వచ్చిన నిధులు పోనివ్వద్దు. ఆనాడు అన్ని మరిచి నర్సంపేటలో ఉండి క్యాంప్ ఆఫీస్లో ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తేనే వందల కోట్ల రూపాయల నిధులు వచ్చినాయి, ఖర్చు అయింది. ఇలా నిల్వనే నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు నర్సంపేట నియోజకవర్గంలో నిల్వ ఉన్నాయి ఆనాడు మనం తెచ్చినాయి అంటే దాని వెనుక ఎంత శ్రమ ఉంటుంది, మీ అందరి యొక్క మన నాయకుల యొక్క ఒత్తిడి ఎంత ఉంటుంది, ఎన్ని వందల వేల గంటలు కష్టపడితే అన్ని నిధులు అన్ని జీవోలు వస్తాయి. నేను కాంట్రాక్టర్గా ఎట్లా సాధ్యమవుతుంది? కరోనా మనలో సగం తిన్నది కదా టైము, రెండున్నర ఏళ్ళు కరోనాతోటే కదా మన సంసారము, మనకున్న టైం ఎంత? ఇక రెండున్నర ఏళ్ళు, రెండున్నర ఏళ్ళలో ఇవన్నీ ఎట్లా వచ్చినాయి, ఎంత కష్టపడితే వస్తుంది, బాధ అనిపించదా?